హాయ్ అండి, సగ్గుబియ్యం వడియాలు పెట్టుకుందామని ఈరోజు పావు కేజీ సగ్గుబియ్యం, ఒక ఉగ్గిన్నె తెల్లజొన్నలు, ఒక ఉగ్గిన్నె పచ్చజొన్నలు మెజర్మెంటు కప్పుతో ఇలా తీసేసుకున్నానండి. రెండు రకాల జొన్నలు కలిపి ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. పలుగ్గను మిక్స్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని 1 లీటర్ వాటర్ వేసుకోవాలండి. పలుగ్గా వేసుకుంటే ఎంత చక్కగా వస్తాయి వడియాలు. అందుకోసం 1 లీటర్ వాటర్ పోసి ఒక గంట పెడితే అదంతా పొంగి ఆ నీరన్ని పీల్చేస్తుంది. ఆ పిండి నానిపోతే దాన్ని పీల్చేస్తుంది. ఆ తర్వాత లీటర్న్నర వాటర్ మళ్ళీ వేరే గిన్నెలో పోసుకొని ఎసరు పెట్టుకోవాలండి. అంతలోకి ఇది నాని ఉంటుంది. ఇదిగోండి నానిపోయింది, వాటర్ మొత్తం పీల్చేసింది చూసారా. ఇదిగోండి ఇలా కదుపుకొని ఆ ఎసరు వచ్చే ముందు కొద్దిగా మరిగే ఎసరు వస్తుందనంగా వేసుకోవాలి. తగినంత అల్లం, 4 పచ్చిమిరపకాయలు పక్క రోట్లో దంచేసుకుంటానండి. అప్పుడప్పుడు దంచేసుకుంటే బాగుంటుందని. ఇదిగోండి ఒక్కసారి ఎసరులో మనం మన సగ్గుబియ్యం, జొన్నలు ఇవన్నీ కలిపి వేసినప్పుడు కదుపుతూనే ఉండాలండి. కదుపుతుంటే ఇలా బుడకలు బుడకలుగా ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతున్నప్పుడే అడుగంటుద్ది. అందుకోసమని ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆపుతూ ఆపుతూ కలుపుకుంటే మనకు వడియాలు మంచిగాను తెల్లగా పూల్లా వస్తాయండి. చాలా బాగా వస్తాయి. చిన్నప్పుడు మనం మా అమ్మ వాళ్ళు జొన్న పేలాలు, సజ్జ పేలాలు వేయించి ఇచ్చేవాళ్ళు. అలా మన జొన్న పేలాలు అవి వచ్చినప్పుడు ఇలా సగ్గుబియ్యం వడియాల్లో మనం జొన్నలు, తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు వేసుకొని చేసుకుంటే వడియాలు ఎందుకు రావని ఇలా ప్రయత్నం చేయాలని చేశానండి. కానీ ఎంత చక్కగా వచ్చినాయి. ఇదిగోండి ఉప్పు, నేను రోట్లో దంచిన అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని దించే ముందు వేసుకొని కలుపుకోవాలండి. జీలకర్ర, వాము వేసుకోవాలి. అవి కూడా కలియబెట్టుకోవాలి. అన్నీ కలిసిపోయేటట్టు కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకొని మూత పెట్టేసుకుంటే ఎక్కడన్నా పలుకుంటే ఆ మూతకు మగ్గిపోతుంది. మళ్ళీ ఇలా కలియబెట్టి మొక్కల కుండీల మధ్యన నేను వడియాలు పెట్టుకోవటం నాకు చాలా ఆనందంగా ఉందండి. అటు ఇటు చెట్లు మధ్యన వడియాలు ఎంత చక్కగా ఉందో. పేపర్స్ లెగవకుండా వాటర్ బాటిల్లో వాటర్ వేసి అటు ఇటు పెడతానండి నేను. రాళ్ళు పెడితే మట్టి ఉంటుందని వాటర్ బాటిల్స్ పెట్టి ఉంచుతాను. అటు ఇటు పేపర్ లెగవండి. ఇంకా ఆరిందాకా కూడా అలాగే ఉంటాయి. పావు కేజీ కన్నా ఎక్కువ పట్టదండి ఇంటి ముందు ప్లేస్ మాకు. అందుకోసమని అదే మెజర్మెంట్ కప్పుతో అదే గిన్నెతో వేసుకుంటే ఇంకా ప్రతిసారి కొలత చేసుకోవాల్సిన అవసరం లేదు నాకు. ప్రతి సంవత్సరం నేను చిన్నప్పటి నుంచి నేను ఇలాగే వడియాలు పెట్టుకోవటం, అమ్మోళ్ళు ఇలా పెట్టేవాళ్ళు. పూర్వకాలం ఒక దోశ పిండు ఏదో ఒకటి ఒకటే తినేవాళ్ళు. ఇన్ని రకాలుగా తినేవాళ్ళం కాదు మేము చిన్నప్పుడు. అది అలవాటు నాకు. చక్కగా ఎండిపోయిందండి. సాయంత్రానికల్లా ఇలా వచ్చేస్తాయి తీస్తుంటే. పప్పు వండితే 4 వడియాలు వేయించుకొని తిని ఒక్క కూరతోనే సరిపెట్టుకునేవాళ్ళు, అదే సరిపోయేది. 7ంటికల్లా అన్నం తిని పడుకునేవాళ్ళం మనం. ఈ టైం దాకా రాత్రి దాకా 10, 11 దాకా మేలుకునే పరిస్థితి ఉండేది కాదు. మళ్ళీ 5ంటికల్లా తెల్లారి మెలకు వచ్చేస్తుంది. ఇలా వేయించుతుంటే చక్కగాను వస్తున్నాయండి, డొప్పల్లాగాను చాలా బాగున్నాయి. నేను బాగుంటాయో లేదో అన్నట్టుగా డౌట్గా వేసాను, కానీ అలా ఏం లేదు. వేయించి చూస్తే బాగుంటుందని. తెల్ల తెల్లగా అదేందో వేరే పిండ్లు కలిపినట్టుగా, మరీ తెల్లగా లేకుండా మరీ నల్లగా లేకుండా చక్కగా బాగా వచ్చినాయి వడియాలు. ఇదిగోండి వేయించాను. ఇలా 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 పట్టుకుంటే ఊరకనే అలా పొడవైపోతున్నాయి. అలా పట్టుకోగానే మీరు కూడా నచ్చితే ప్రయత్నం చేయండి.